అన్న ఒక్కడి ఒక్కడి కనుక అన్న ఒక్కడి కనుక అన్న అన్న ఒక్కడి కనుక రాదు సార్.
సార్ ఒక్కసారి పట్టుకుని ఒక్కసారి
Okay sir.
చేయండి.
అవును, ఆ రోజు వేరే వాళ్ళు ఉంటారు బయటకు వెళ్తే.
సో మనం ఏంటంటే యూజువల్గా
అయినా కూడా హార్ట్కి బయట పక్క.
బయటే, అంటే హార్ట్ మీద ఉంటాయి సార్ అవన్నీ నరాలు, హార్ట్ లోపల కాదు.
అదే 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 ఇన్సైడ్ హార్ట్ చేసే ఏమన్నా ఉంటాయా?
ఇన్సైడ్ హార్ట్ మేము బెలూన్ వాల్వాటమీ చేస్తాం. అంటే.
పెట్టండి. అన్న ఒక చేత్తో పట్టుకుని దగ్గర. Right sir.
నమస్కారం. ఈరోజు మన జంగారెడ్డిగూడెం ప్రాంతంలో పట్టణానికి అతి సమీపంలో హైవే మీద ఉన్నటువంటి వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్ వేణు గారి ఆధ్వర్యంలో మన జంగారెడ్డిగూడెం ప్రాంత జర్నలిస్టులందరికీ కూడా ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఈ ప్రాంతంలో ప్రజలకి అందుబాటులో ప్రజలకి సర్వీస్ చేస్తున్నటువంటి జర్నలిస్టులందరికీ కూడా ఈ విధమైనటువంటి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇది ఇక్కడ ఈ వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మొత్తం కూడా డాక్టర్ గారు తిరిగి చూపించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఈ ప్రజలకి అలాగే ఏజెన్సీలో ఉన్నటువంటి ఈ పోలవరం నియోజకవర్గం కావచ్చు, జంగారెడ్డిగూడెం నియోజకవర్గం కావచ్చు, ఈ రెండు ప్రాంతాల్లో ఎవరికైనా సరే ఒక హార్ట్ అటాక్ కానీ లేదంటే ఇంకేదైనా గుండెకి సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా కూడా మనం ఏలూరు దాకా, రాజమండ్రి వరకు లేదంటే విజయవాడకు పరిగెత్తాల్సిన అవసరం లేకుండా అన్ని పూర్తి వసతులతోటి ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగా ఉంది హాస్పిటల్. రేట్స్ కూడా చాలా తక్కువగా, చాలా రీజనబుల్ రేట్స్ తోటి ఇక్కడ హాస్పిటల్ రన్ అవుతుంది మినిమం రేట్స్ మీద. అలాగే ఈ కిడ్నీ పేషెంట్స్కి కూడా డయాలసిస్ అనేది కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ హాస్పిటల్లో ఇంకా న్యూరాలజీ సేవలు కూడా అందుబాటులోకి రావాలని, అలాగే ఈ హాస్పిటల్ కూడా మంచిగా ప్రజలకు సర్వీస్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. Thank you.
జంగారెడ్డిగూడెం ప్రజలకి నమస్కారం అండి. ఈరోజు మన డిఎస్పి గారు ఇలాంటి ఇంపార్టెంట్ కార్యక్రమానికి రావడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన జర్నలిస్ట్గా వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి మనం ఈరోజు ఫ్రీ క్యాంప్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో మనకి ఏంటంటే హార్ట్ రిలేటెడ్గా మనము ఇనీషియల్గా ఈసీజీ ఎక్కువ ఇవన్నీ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు మనం చేయడం ద్వారా మనకి ఏంటంటే ఇనీషియల్గా మనకి హార్ట్ హార్ట్ రిలేటెడ్ ఏమైనా వ్యాధులు ఏమైనా ఉంటే కనుక ఎర్లీగా మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో మన హాస్పిటల్లో వచ్చేసరికి ఏంటంటే ఇమీడియట్గా హార్ట్ అటాక్ పేషెంట్స్కి ఇచ్చే ట్రీట్మెంట్ అంటే క్యాత్ ల్యాబ్, దానిలో మనం వేసే అమర్చబడే స్టెంట్స్ కానీ ఇవన్నీ జరుగుతున్నాయండి మన దగ్గర. దాంతోపాటు డయాలసిస్ అతి తక్కువ ధరకే మనము చేయడం జరుగుతూ ఉంది. సో ఎలాంటి కేసు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎలాంటి బ్యాడ్ కేసు అయినా, ఒకవేళ హార్ట్ రిలేటెడ్ నొప్పి వచ్చినా కూడా మన hospital twenty four by seven ఉంటుంది సార్. దానిలో మనకి సర్వీస్ ఇవ్వడానికి మనము ఎల్లవేళలా రెడీగా ఉంటాం. సో ఇలాంటి సేవలని మనం వినియోగించుకోవాలని కోరుకుంటూ జంగారెడ్డి కూడా మరి పరిసర ప్రాంత ప్రజలకి కోరుకుంటున్నాను. Thank you అండి.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులందరికీ డాక్టర్ వేణు గారి సౌజన్యంతో వారి హాస్పిటల్ నందు ఈరోజు మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంపుని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు డిఎస్పి గారు రవిచంద్ర గారికి, డాక్టర్ వేణు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ హాస్పిటల్ పెట్టినప్పటి నుంచి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. మరి జంగారెడ్డిగూడెం జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఒక మూల ప్రాంతంలో విసిరివేయబడినట్టు ఉండటం వల్ల ఇక్కడ ఎవరికైనా గుండె సంబంధిత సమస్యలు వస్తే మరి దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి వచ్చేది. దాంతో గోల్డెన్ అవర్ అనేది కోల్పోవడం, ప్రాణాపాయం, ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగేది. మరి డాక్టర్ వేణు గారు ఇక్కడ వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టిన తర్వాత మా మన పరిశీలనలోనే చాలామంది సేవ్ అయ్యారు. మన జర్నలిస్టులోనే ఒకళ్ళిద్దరు కూడా స్టంట్ ఇక్కడ వేయటం వల్ల సేవ్ అవ్వటం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఇక్కడ హాస్పిటల్ అందుబాటులో రావడంతో చాలా సంతోషంగా ఉన్నారు. వారికి ఈ వైద్య సేవలని సక్రమంగా సకాలంలో అందుతాయనే ధీమా కూడా ఏర్పడింది. కాబట్టి ఈ హాస్పిటల్లో పెట్టినటువంటి మా ఈ జర్నలిస్టులకి ఈరోజు క్యాంపు నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ వేణు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు క్యాంపుని ప్రారంభించినటువంటి డిఎస్పీ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.